పండగ అయినా పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు. అట్లాగే సంక్రాంతి శుభాకాంక్షలు. మన రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు.
ఓకే, అందరికీ నమస్కారం. ముందు నా తరఫున కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 36 రోజులుగా రాష్ట్రంలో అంగన్వాడీ సమ్మె అప్రతిహతంగా ఎంతో శాంతియుతంగా జరుగుతున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని చాలా తేలిగ్గా తీసుకొని ఎటువంటి పరిష్కారం చూపకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది. 1,00,000 మంది అంగన్వాడీలు సంక్రాంతి పండగ రోజు, నూతన సంవత్సరం రోజు, క్రిస్మస్ రోజు పండగని కూడా చూడకుండా శని ఆదివారాలు కూడా వచ్చి టెంట్లలో కూర్చొని ఆందోళన సాగిస్తూ ఉంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా గత 5-6 రోజులుగా అయితే నిరవధిక అదే రిలే నిరాహార దీక్షలు, 24 గంటల రిలే నిరాహార దీక్షలు కూడా పెట్టుకొని అన్నం నీళ్లు మాని శిబిరాల్లో కూర్చొని పట్టుదలగా సాగిస్తుంటే ప్రభుత్వం వారి పట్ల అమానుష్యంగా అన్యాయంగా వ్యవహరిస్తున్నది. మొదట తాళాలు పగలగొట్టి కేంద్రాలు తెరుస్తామన్నారు. ఆ తర్వాత ప్రజల ప్రతిఘటనతోటి వెనక్కి తగ్గారు. ఎస్మా ప్రయోగించారు, అయినా వాళ్ళు పట్టు వదలలేదు. ఇప్పుడు నోటీసులు ఇచ్చి 1,00,000 మందిని ఉద్యోగాలను తొలగిస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. ఈ రకమైనటువంటి పరిష్కారానికి దారులు ఎతకకుండా, సామరస్యపూర్వకంగా వాళ్ళతో చర్చించకుండా ఈ రకమైనటువంటి పద్ధతులు అనుసరించడం అనేది చాలా తీవ్రమైన అభ్యంతరకరమైన విషయం. గతంలో ఏ ప్రభుత్వం ఈ రకంగా ఇంత అమానుషంగా వ్యవహరించలేదు. ఎస్మా పెట్టడానికి వాళ్ళు చెప్పినటువంటి కారణం తల్లి పిల్లలకు పాలు గుడ్లు అందించాలా, సకాలంలో అందించకపోతే చనిపోతారు, వాళ్ళు మాల్ న్యూట్రిషన్ సమస్య ఎంత దారుణం, అందుకని ఇది అత్యవసర పరిస్థితి కాబట్టి ఎస్మా ప్రయోగిస్తున్నామని చెప్పి అన్నారు. ఇదే ప్రభుత్వం 2023లో వరుసగా 3 నెలలు రేషను పాలు గుడ్లు ఇవ్వకుండా సరఫరా చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆ రోజు వాళ్ళకి ఎస్మా గుర్తుకు రాలేదా? ఆ రోజు ఇదే ఎస్మాని ప్రభుత్వం మీద ప్రయోగించాలి కదా, మరి అప్పుడు తల్లి బిడ్డలు వాళ్ళ క్షేమం గుర్తు రాలా. ఇంతకన్నా అన్యాయం అనేటువంటి సమర్థన ఇంకొకటి లేదు. ఇప్పుడు ఏమంటున్నారు, తాజాగా వాళ్ళు చర్చలకు పిలిచి మేము వచ్చే జూలైలో మీకు వేతనాలు పెంచుతామన్నారు. పోనీ జూలైలో పెంచుతారు, ఎంత పెంచుతారో చెప్పండి అని అడిగారు. మేము ఎంత పెంచుతామని చెప్పలేము అని అన్నారు. అంటే అర్థం ఏమిటి? జూలైలో వేతనాలు పెంచుతామని ఎన్నికల ముందు చెప్పటం అంటే అది ఎన్నికల వాగ్దానం అవుతుంది తప్ప ప్రభుత్వ నిర్ణయం అవ్వదు.
ఇప్పుడు ఎన్నికలే లేకపోతే జులైలో పెంచుతామనంటే పోనీ జులైలో ఎంతో కొంత పెంచుతారులే అని చెప్పి విరమించి అప్పుడైనా మరలా చర్చలు చేసి చేయొచ్చు. కానీ ఎన్నికలకు ముందు ఒక ప్రభుత్వం ఎన్నికల తర్వాత నేను పెంచుతానని చెప్పడం అంటే దానికి అర్థం ఏమిటి? ఏ ప్రభుత్వం వస్తుంది, ఎవరు దాన్ని అమలు చేస్తారు, దానికి బాధ్యత వహించే వాళ్ళు ఎవరు? ఏమీ లేకుండా గాల్లో దీపం పెట్టినట్టు మేము జులైలో పెంచుతూ మీ ఎన్నికల ప్రణాళికలు పెట్టుకోండి, అది వేరే విషయం. అన్ని రాజకీయ పార్టీలు పెట్టుకోవచ్చు, అందరూ వాళ్ళ వాళ్ళ సొంత వాగ్దానాలు చేసుకోవచ్చు. ఇది అలాంటి ఎన్నికల వాగ్దానం కాదు వాళ్ళు కోరుతుంది. నెల రోజులు వాళ్ళు సమ్మె చేసింది ఎన్నికల వాగ్దానం కోసం కాదు, ప్రభుత్వ నిర్ణయం కోసం. ప్రభుత్వ నిర్ణయం నిర్దిష్టంగా ఉండాలి, జీవో రూపంలో ఉండాలి, అది ప్రభుత్వ నిర్ణయం అవుతుంది. మీరు ఎప్పుడు పెంచుతారు, ఎంత పెంచుతారు అనే నిర్ణయాలతో అది ఆ వివరణలతో సహా ఉండాలి. అది వాళ్ళు అడిగింది. వాళ్ళు కనీస వేతనం 26,000 అడుగుతున్నప్పుడు కూడా దిగొచ్చి ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని 2-3 వేలైనా పెంచండి అని కూడా చెప్పారు. పోనీ 2-3 వేలు పెంచలేకపోతే మేము ఇంత పెంచుతామని చెప్పలేదు, పైసా కూడా పెంచం. అంటే మహాభారత యుద్ధంలో అర్ధరాజ్యం అడిగిన పాండవులు చివరికి 5 ఏళ్ళు అడుగుతూ ఉంటే సూది మోపినంత కూడా ఇవ్వను అని అంటే కౌరవులకు ఏ గతి పడుతుందో, ఏ ప్రభుత్వానికైనా అదే గతి పడుతుంది ప్రజల పట్ల ఈ రకంగా అన్యాయంగా వ్యవహరిస్తే. అందుకని ప్రభుత్వ సమర్థన ఏమాత్రం సహేతుకంగా లేదు. అలాగే వాళ్ళు ఈ చర్చల సందర్భంలో ఇతర కోరికలు అన్నీ ఆమోదించేసాం అని చెప్పి మేము తెలంగాణ మీద 1000 రూపాయలు ఇస్తా ఉన్నాం, ఇచ్చేసాం అని చెప్పి చెప్పారు. ఇది కూడా తప్పుడు ప్రచారం, అబద్ధ ప్రచారం. 5 ఏళ్ళకు ఒకసారి మాత్రమే పెంచుతామని వాళ్ళు మేము నిర్ణయించుకున్నాం అంటే వాళ్ళు నిర్ణయించుకుని సరిపోతుంది. ఎప్పుడు నిర్ణయించారు, ఎక్కడ నిర్ణయించారు, కాగితం మీద ఉన్నదా? 5 ఏళ్ళకు ఒకసారి వేతనాలు పెంపు అనేది పీఆర్సీకి సంబంధించిన విషయం. పీఆర్సీ అనేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తుంది. వీళ్ళు కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అని మీరు అనుకుంటే పీఆర్సీ లెక్కన 23% పెంచండి, పీఆర్సీలో ఉండే అన్ని సౌకర్యాలు ఇవ్వండి, పీఆర్సీలో ఉన్నట్టుగా వాళ్ళకి వీడిఏ 6 నెలలకు ఒకసారి యాడ్ చేయండి, పీఆర్సీలో ఉన్నట్టుగా వాళ్ళకి సెలవులు ఇవ్వండి, వాళ్ళకి హెల్త్ అలవెన్స్ ఇవ్వండి. ఏమి ఇవ్వకుండా 20 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళకి కూడా గొర్రెతో అక్కడ బెత్తరే అన్నట్టుగా అదే వేతనం ఇస్తూ మేము 5 ఏళ్ళకు ఒకసారి పెంచుతాం అని అంటే ఎక్కడ అలాంటి ఒప్పందాలు లేవు, కాగితం మీద లేదు. మీరు పీఆర్సీ ప్రకారం 25 ఏళ్ళకు ఒకసారి ఉంటే పీఆర్సీ అప్లై చేయండి, వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే అన్ని సౌకర్యాలు ఇవ్వండి, వాళ్ళు సంతోషంగా ఉంటారు. కానీ గత ప్రభుత్వ హయాంలో 2014-19 మధ్య 2 సార్లు పెంచారు. మరి అటువంటి ప్రభుత్వ నిర్ణయం అంటే గత ప్రభుత్వ హయాంలో 2 సార్లు ఎలా పెంచారు? వాళ్ళ అధికారానికి వచ్చిన 2015లో పెద్ద ఆందోళన జరిగిన తర్వాత డిసెంబర్లో, ఫిబ్రవరిలో పెంచారు. మళ్ళీ 2018 జూలై నుంచి పెంచారు. 2018లో పెంచింది ఏళ్ల లెక్కలు వేసుకున్నారు. అంటే అప్పుడు ముఖ్యమంత్రి ఎవరో కూడా తెలియదా జనానికి? అప్పుడు ఏ ప్రభుత్వం అధికారం ఉందో తెలియదా? మేము పెంచాము వచ్చాయని చెప్పి వీళ్ళు చెబుతున్నారు. ఎంతకన్నా పచ్చి అబద్ధం ఉందా? వీళ్ళు వచ్చి పెంచింది 1000. ఆ రోజు అంగన్వాడీ ఉద్యోగులు ఏమన్నారు? తెలంగాణతో పాటు సమానంగా మాకు ఇవ్వండి అన్నారు. 2018లో వాళ్ళు ఆందోళన చేసినప్పుడు తెలంగాణతో పాటు సమానంగా ఇవ్వండి అన్నారు.
తెలుగుదేశం అప్పుడున్న ప్రభుత్వం చివరిలో తెలంగాణతో సమానంగా ఇచ్చింది. ఈయనేమన్నాడు, నేను అధికారంలోకి వస్తే తెలంగాణ మీద 1000 ఎక్కువ ఇస్తానన్నాడు. మరి ఆ మాట మీద నిలబడాలిగా. 1000 రూపాయలు పెంచేసాను సరిపోయింది అన్నారు. 1000 రూపాయలు ఆయన పెంచాడు, కానీ తెలంగాణ 2000 పెంచింది ఆ తర్వాత. అంటే ఈరోజు తెలంగాణలో మనకన్నా 2000 ఎక్కువ ఉంది. మొన్న ఎన్నికల తర్వాత 18,000 చేస్తామని కొత్త ప్రభుత్వం వాగ్దానం నిర్దిష్టంగా చేశారు. వాళ్ళు ఎన్నికలకు ముందే చేశారు 18,000 చేస్తామని. మరి ఇవన్నీ పరిగణలో తీసుకోవద్దా? తెలంగాణ మీద 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని వాగ్దానం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట మీద నిలబడలేదు, మాట తప్పారు. తెలంగాణ పెంచి 2021లో 2000 పెంచితే అదనంగా ఈయన పెంచలేదు, 2023లో కూడా పెంచలేదు, 24లో పెంచడానికి సిద్ధంగా లేరు. ఇది ఇచ్చిన మాట తప్పడం కాదని నేను అడుగుతున్నాను. ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారాలు, అబద్ధాలు చెప్పి ప్రజల్ని నమ్మించగలం, మోసగించగలం అని చెప్పి అనుకుంటే పొరపాటు. ఈరోజు అంగన్వాడీల పట్ల ప్రజలందరూ కూడా సానుభూతిగా ఉన్నారు, తల్లులు సానుభూతిగా ఉన్నారు, వాళ్ళు చేసే సేవలు కొనియాడుతున్నారు. నిరుపమాన ఈ జగన్మోహన్ రెడ్డి గారే 2018 అసెంబ్లీలో గొప్పగా పొగిడారు, ఇలాంటి వాళ్ళ పట్ల మీరు ఇలా అమానుషంగా ప్రవర్తిస్తారని ఆ రోజున్న ప్రభుత్వం నిలదీశారు ఆయన. ఈరోజు ఆయనే వచ్చి అంతకన్నా అమానుషంగా ప్రవర్తిస్తున్నాడు. కానీ వాళ్ళు పునరాలోచించుకోవాలి ప్రభుత్వం ఇప్పటికైనా. రేపు వాళ్ళ యూనియన్ ముగ్గురు యూనియన్లు కలిపి మేము నిరవధిక నిరాహార దీక్ష పోతామని ప్రకటించారు. అది జరగకముందే దాన్ని నివారించాలి. నిరవధిక నిరాహార దీక్షకు పోకముందే ఈ ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా భూరక్ష అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తెచ్చింది. ఇది ఇటు రైతులకి, అటు పట్టణాల్లో ఉండేటువంటి పేద మధ్యతరగతి ప్రజలకి ఇది చాలా తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తుంది. నీతి ఆయోగ్ వాళ్ళు, కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ వాళ్ళు ప్రపంచ బ్యాంకు వాళ్ళ ఆదేశాల మీద, ముఖ్యంగా ప్రపంచ బ్యాంకు విదేశీ పెట్టుబడిదారులు అంటే మేము ఎక్కడున్నా సరే ప్రపంచంలో ల్యాండ్ కొనుక్కోవటానికి, అమ్ముకోవటానికి వీలైనటువంటి పద్ధతిలో చాలా ఈజీ ప్రొక్యూర్మెంట్, ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ని సులభతరం చేయండి అనే దాని మీద వీళ్ళు కొత్త చట్టం తీసుకొచ్చారు. అంటే రైతుల భూముల్ని, పేద మధ్యతరగతి భూముల్ని రియల్ ఎస్టేట్ ద్వారా పెద్ద పెద్ద కంపెనీలు హస్తగతం చేసుకోవటానికి తీసుకొచ్చినటువంటి దారుణమైన చట్టం ఇది. ఇది దాంట్లో ఆబ్జెక్టివ్స్లో చెప్పారు, ఇది ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ని సులభతరం చేయటానికని. ఇప్పుడు ఏమంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఇది రైతులకు శాశ్వత భూ హక్కు ఇవ్వటానికి మేము ఈ చట్టం తెచ్చామంటున్నారు. వాళ్ళకి తెలుసో లేదో, ఐఏఎస్లో తెలిసి ఉండాలి, వాళ్ళకి నోరు మెదపటానికి, ముఖ్యమంత్రి ముందు నోరు మెదపటానికి భయపడుతున్నట్టున్నారు. మన రాష్ట్రంలో బ్రిటిష్ కాలంలోనే శాశ్వత భూ హక్కు చట్టం ఉంది. రైతువారీ సిస్టమ్ అనేది శాశ్వత భూ హక్కు చట్టం. ఉత్తరాది రాష్ట్రాల్లో అటువంటిది లేదు. అక్కడంతా కూడా జమీందారీ సిస్టము లేకపోతే మహల్వారీ సిస్టమ్ ఇవి ఉన్నాయి. మన రాష్ట్రంలో 80% రైతువారీ సిస్టము, శాశ్వత భూ హక్కు వారసత్వంతో సహా అమ్మకాలు, కొనుగోలు సర్వ హక్కులు కలిగినటువంటిది.
సర్వే ఎలా ఇప్పుడు సర్వే చేస్తున్నావు, ఈ సర్వే డ్రోన్లు పెట్టి సర్వేలు చేసేదాన్ని రకరకాల పద్ధతులు ఇప్పటిదాకా 4 సార్లు జరిగినాయి సర్వేలు. ఏ సర్వేలో కూడా మనుషులు పెట్టి చేయనియండి, యంత్రాలు పెట్టి చేయనండి, డ్రోన్లు పెట్టి చేయనండి, ప్రతి సర్వేలో కూడా అవకతవకలు కావాలనే ఉద్దేశపూర్వకంగా వివాదాలు పెంచడానికి తమ గుప్పెట్లో రెవెన్యూ వ్యవస్థనంతా కూడా అట్టి పెట్టుకోవడానికి చేస్తున్నటువంటి వ్యవహారంగా ఉంది. ఈ డ్రోన్ల ద్వారా సర్వేలో అన్ని తప్పులే, విస్తీర్ణం తప్పులు, సర్వే నెంబర్లు తప్పులు, పైగా ఇప్పుడు ల్యాండ్ పీసెస్ చేసి వాటన్నిటిని నలుగురు రైతుల కింద ఒక సర్వే నెంబరు ఇచ్చి నలుగురు అమ్ముకున్న కొనుక్కున్న నలుగురు అనుమతి కావాలంటే లేనిటువంటి వివాదాలు తీసుకొచ్చి పెట్టడం కోసం ఈరోజు ఈ సర్వే డ్రోన్ సర్వే చేస్తున్నాం. దీని ఆధారంగా ఇప్పుడు టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి వాళ్ళందరికీ మేము ఇస్తాము. ఇప్పుడు ఏ వివాదం లేనివాడు కూడా ఎంఆర్ ఆఫీసుకు పోయి ఇది నా భూమి, నీకు పట్టాదారు పాస్ పుస్తకం ఉన్నా సరే పోయి ఇది నా భూమి అని వాళ్ళకి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత 2 ఏళ్లకి నీకు శాశ్వత పట్టా ఇస్తారు. అంటే ఈ లోపల ఏ వివాదాలు రాకూడదు, ఎవరు అభ్యంతరాలు పెట్టకూడదు. ఏమిటిది? ఏ క్లియర్గా ఉన్న పట్టాలను కూడా వాళ్ళు అప్లై చేసుకోమని 2 ఏళ్ళు పెండింగ్లో పెట్టడం అంటే శాశ్వత హక్కుని తాత్కాలిక హక్కుగా మార్చడం. ఇది శాశ్వత భూ చట్టం కాదు, ఇది తాత్కాలిక భూ చట్టం. శాశ్వత చట్ట హక్కు భూములను కూడా తాత్కాలికంగా మార్చేస్తున్నారు. 2 ఏళ్ల తర్వాత మళ్ళీ ఎవరు అభ్యంతరం పెట్టకపోతే శాశ్వత పట్టా ఇస్తా ఉన్నారు. అంటే భూములు మొత్తాన్ని కూడా వాళ్ళ కంట్రోల్లో తీసుకొని ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి, ఎట్లా ఇవ్వాలనుకుంటే అట్లా చేయటానికి. 2 ఏళ్ల తర్వాత వీటన్నిటిని టైట్లు అయిన తర్వాత ఇప్పుడు ఫోన్పేలో డబ్బులు అటు ఇటు ట్రాన్స్ఫర్లు చేసుకున్నట్టుగా భూములు కూడా ఇప్పుడు అమెరికాలో ఉండేవాడు వాడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోబోలే, వాళ్ళు డబ్బులు పే చేస్తారు, వీళ్ళు ల్యాండ్ ట్రాన్స్ఫర్ చేసేస్తారు, ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది. అంటే చివరికి ఏమవుద్ది, మొత్తం రైతులు పట్టణాల్లో ఉన్న పేదల భూములు కూడా, మధ్యతరగతి వాళ్ళ భూములు, ఈరోజు రియల్ ఎస్టేట్ కింద ఫ్లాట్ కొనుక్కున్నటువంటి చిన్న చిన్న యజమానులు, ఇటువంటి వాళ్ళు అందరూ కూడా సులభంగా భూములు కోల్పోవటానికి, దారాదత్తం అయిపోవడానికి, ల్యాండ్ కేంద్రీకరణకి దారితీస్తుంది. ఇది బడా బడా కార్పొరేట్స్ వాళ్ళ యొక్క మేలు కోసం చేస్తుంది. ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతాల్లో 1 of 70 ఉంది, ఇప్పుడు ఈ చట్టం వల్ల 1 of 70 ఎగిరిపోద్ది. మన ప్లెయిన్ ఏరియాల్లో ఎట్లయితే రైతులు ఛార్జ్ తక్కువ పోతుందో వాళ్ళకు కూడా 1 of 70 ఎగిరిపోయిందంటే ట్రైబల్ భూములు కూడా అన్యాక్రాంతం అయిపోతాయి. కాబట్టి ఈ రకమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఈరోజు న్యాయవాదులు, అడ్వకేట్స్ ఆందోళన చేస్తున్నారు, నిరాదీక్షలు చేస్తున్నారు. వాళ్ళ ఆందోళనకి మాకు పూర్తి మద్దతుని మేము ప్రకటిస్తున్నాము. తక్షణం ఈ యాక్ట్ని ఉపసంహరించుకొని రైతులకి వాళ్ళకున్నటువంటి పట్టాదారు హక్కుని గౌరవించాల్సిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఈ రాష్ట్రంలో వైసీపీ, టీడీపీ, జనసేన 3 పార్టీలు, జనసేన అంటే నేరుగా ఎన్డీఏలోనే ఉంది.
ఆ జనసేన టీడీపీతో ఉంది. ఆ టీడీపీ బీజేపీ వాళ్ళతో కలుస్తారో లేదో చెప్పరు. వైసీపీ టీడీపీతో అవగాహనలో ఉంది. ఆ కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వీళ్ళకి మద్దతిస్తున్నారు, వీళ్ళు పూర్తిగా కేంద్ర ప్రభుత్వాన్ని మద్దతిస్తున్నారు. ఈ మూడు పార్టీలు ఏవి కూడా రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం గురించి ఒక్క మాట కూడా నోరెత్తి మాట్లాడరు, కేంద్ర మన రాష్ట్రానికి చేస్తున్న అన్యాయం గురించి. ఈరోజు దేశం అంతా కూడా మత ఉద్వేషాలు రెచ్చగొట్టాలని బీజేపీ ప్రయత్నిస్తుంటే క్రిస్టియన్లు మైనార్టీలకు వ్యతిరేకంగా విద్వేషాలు రెచ్చగొడుతుంటే వీళ్ళు ఎవరు నోరెత్తి మెదపరు. రాష్ట్రం దేశం అంతా ఐక్యంగా ఉండాలని మనం కోరుకుంటుంటే మతం పేరుతో వాళ్ళు చీల్చాలని దేశాన్ని వాళ్ళు బీజేపీ ప్రయత్నిస్తుంటే వీళ్ళు మైనార్టీలకు రక్షణ ఇస్తాము, దళితులను ఆదుకుంటాం, మహిళల హక్కులు అని అంటున్న వాళ్ళు ఒక్క ముక్క మాట్లాడకపోతే అర్థం ఏమిటని. అందుకని రాష్ట్ర ప్రయోజనాలని ప్రజల ప్రయోజనాలని పణంగా పెడుతున్నారు. ఇటువంటి పార్టీలతో మేము కలవకూడదు అని నిర్ణయించుకున్నాం. అందుకని బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం, ఈ పార్టీలతో కలిసే అవకాశం లేదు. మేము ఇతర లౌకిక శక్తులు, ప్రజా శక్తులు రాష్ట్రంలో బీజేపీకి వ్యతిరేకంగా కలిసి బహిరంగంగా వచ్చే వాటి అందరితో మేము సంప్రదింపులు చేసి వాళ్ళను కూడా మేము కలిసి అందరం ఏ రకంగా ఈ ఎన్నికల్లో అవగాహనతో పోవాలి, లేకపోతే ఎట్లా పనిచేయాలనే విషయం మేము ఇంకా ఇతర పార్టీలతో సంప్రదింపులు స్టార్ట్ చేయలేదు. సంప్రదింపులు చేసి నిర్ణయానికి వస్తాం.
కాంగ్రెస్ పార్టీతో ఏమైనా కలుస్తారు సార్?
ఏ పార్టీతో అయినా ఇంక్లూడింగ్ కాంగ్రెస్ కూడా ఒక లౌకిక పార్టీ, కాంగ్రెస్తో సహా అన్ని పార్టీలు, సిపిఐ ఉంది ముఖ్యంగా, అలాగే వీసీకే పార్టీ ఉన్నది, ఆమ్ ఆద్మీ పార్టీ ఉన్నది. ఈ పార్టీలు అన్నీ కూడా బీజేపీకి వ్యతిరేకంగా వాళ్ళకి మద్దతు ఇచ్చే వాళ్ళకి వ్యతిరేకంగా నిలబడతామని బహిరంగంగా వాళ్ళ వైఖరి తీసుకున్నారు. అలాంటి వాళ్ళందరితో కూడా మేము మాట్లాడతాం. ఇంకా ఎవరెవరో ముందుకు కొత్తగా ఈ మధ్య జై భారత్ నేషనల్ పార్టీ అని పెట్టారు, అట్లాగే జై భీమ్ పార్టీ అని పెట్టారు. అన్ని ఎవరిని మనం నిర్లక్ష్యం చేయాల్సిన అవసరం లేదు. ఈ బీజేపీ వ్యతిరేక పోరాటంలో ఏ రకంగా ఎవరు కలిసి వచ్చినా వాళ్ళందరూ కూడా మేము కలుపుకుపోయి ఎన్నికల్లో ఎలా ఒక ఉమ్మడి అవగాహనతో పనిచేయాలో ఆలోచిస్తాం.
Okay sir.
పట్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరికి కొన్ని సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉద్యోగులు కార్మికులకు సంబంధించిన పే రివిజన్ చేయడానికి ఒక కమిటీని నియమించడం జరిగింది. ఆ కమిటీ టర్మ్స్ అండ్ కండిషన్లో అంగన్వాడీల వేతనాలని 5 ఏళ్ళకు ఒకసారి పెరిగే దాంట్లోకి తీసుకొస్తామని ఈ ప్రభుత్వం చెప్పలే. ఆ రోజు చెప్పకుండానే ఇప్పుడు 5 ఏళ్ళకు ఒకసారి అనే ఒక కొత్త మాట మాట్లాడుతుంది. ఈ పాటికే రాష్ట్రంలో 2 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి ఉద్యోగులకి కార్మికులకి వివిధ రకాల వాళ్ళకి పెరిగే సాంప్రదాయం ఉన్నది. శ్రమకు తగ్గ ప్రతిఫలం ఇవ్వమని అడుగుతున్నారు. గతంలోలాగా ఇది పూట పని కాదు, రోజంతా పని ఉంటుంది. ఒక 13 రకాల యాప్లు మెయింటైన్ చేస్తున్నారు, ఎఫ్ఆర్ఎస్ ఉంది. ఇవన్నీ సిస్టమేటిక్గా ఉన్న నేపథ్యంలో వాళ్ళ మీద దాడి చేయాల్సి వచ్చినప్పుడేమో ఉద్యోగులు అంటుంది, వాళ్ళకి జీతం ఇవ్వాల్సి వచ్చినప్పుడేమో గౌరవ వేతనం అంటుంది. కాబట్టి గౌరవ వేతనం ఉద్యోగం తేల్చి ఏదైనా శ్రమకు తగ్గ ప్రతిఫలం ఈ ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంగన్వాడీలు రాబట్టాలని పట్టుదలతో పోరాడుతున్నారు. అందువల్ల కుంటి సాకులు చెప్పి 5 ఏళ్ళకు ఒకసారి మాత్రమే జీతం పెంచుతామనే తప్పుడు పద్ధతిని ప్రభుత్వం విరమించుకోవాలని కోరుతాం. అట్లాగే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మొదట సమయం కాదని చెప్పింది, ఇప్పుడేమో ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉన్నా పెంచమంటుంది, కొత్త వాదన తీసుకొచ్చింది. ఇప్పుడు దాకా ఆర్థిక పరిస్థితి పూర్తి చేయించింది, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి మా దగ్గర డబ్బులు ఇబ్బంది లేదు, ఉన్నాయి, కానీ మేము జీతం పెంచమంటుంది. దానికి కారణం ఏంటో ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు బడ్జెట్ తయారయ్యేది ఇప్పుడే, ఒక వారం రోజుల్లో చిత్తు బడ్జెట్ తయారయ్యి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టి ఈ ప్రభుత్వం ఎన్నికల్లోకి వెళ్తుంది. అందుకని ఈ బడ్జెట్ సమావేశాల కేటాయింపుల్లో పెంచి ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమలయ్యేటట్టుగా జీతం ఇచ్చే విధంగా ప్రభుత్వం దిగిరాకుండా మాటలు చెప్పడం అంటే ఖచ్చితంగా అది వాగ్దానాలుగా పరిమితం అవుతాయి. అందుకని ప్రభుత్వం ఈ బడ్జెట్ సమావేశాల్లోనే నిర్ణయించే పద్ధతుల్లో వాళ్ళ యొక్క పారితోషికాన్ని పెంపుదలకి నిర్ణయం చేయటమే సరైన విధానం, దాన్ని పాటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అంగన్వాడీ ఉద్యమానికి ఈ పాటికే రాజకీయ పార్టీలు, సంఘాలు వీళ్ళంతా సంఘీభావాన్ని ప్రకటించారు. ఇప్పుడు కోటి సంతకాలతో రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం కోసం పూనుకుంటున్నారు. కాబట్టి జిల్లాలో ఉండే ప్రజానీకం ఈ కోటి సంతకాల కోసం శాఖ జరుగుతున్న అర్జీ మీద విరివిగా అన్ని ప్రాంతాల్లో, మండలాల్లో సంతకాలు పెట్టి అంగన్వాడీలకు సంఘీభావాన్ని ప్రకటించాలని కోరుతున్నాం. ఒక న్యాయసమ్మతమైన డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీలు చేస్తున్న ఉద్యమానికి జిల్లాలో అన్ని రకాల సంఘాలు, సంస్థలు, వ్యక్తులు సంఘీభావం ప్రకటించి వాళ్ళ కోరిక పరిష్కారం అయ్యేంత వరకు, డిమాండు నెరవేరేంత వరకు, వాళ్ళు బలంగా ఉన్నంతకాలం మనం సపోర్ట్ చేయాలని జిల్లా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తాం.